ఐక్యరాజ్యసమితి దాని అనుసంధాన సంస్థలు పార్ట్ టూ. ప్రపంచ పర్యాటక సంస్థ వరల్డ్ టూరిజం ఆర్గనైజేషన్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? ప్రపంచ పర్యాటక సంస్థ వరల్డ్ టూరిజం ఆర్గనైజేషన్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? So the answer is Madrid, స్పెయిన్లో ఉంది. మాడ్రిడ్ స్పెయిన్లో ఉంది. నెక్స్ట్, ఏ నగరంలో యునెస్కో శాస్త్ర రంగంలో సహకారానికై కార్యాలయాన్ని ఏర్పాటు చేయలేదు? ఏ రంగంలో యునెస్కో శాస్త్ర రంగంలో సహకారానికై కార్యాలయాన్ని ఏర్పాటు చేయలేదు? So the answer is Islamabad. Islamabad. Next, అంతర్జాతీయ న్యాయస్థానం న్యాయమూర్తులు ఎన్ని సంవత్సరాలకు ఎంత వంతు మంది పదవీ విరమణ చేస్తారు? అంతర్జాతీయ న్యాయస్థానం న్యాయమూర్తులు ఎన్ని సంవత్సరాలకు ఎంతమంది వంతు పదవీ విరమణ చేస్తారు? సో the answer is ప్రతి మూడేళ్లకి ఒకసారి. ప్రతి మూడేళ్లకి ఒకసారి వన్ బై త్రీ వంతు, ఒకటి బై మూడు వంతు వన్ ఒకటి బై మూడు వంతు మంది న్యాయమూర్తులు పదవీ విరమణ చేస్తారు. ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి ఒకటి బై మూడు వంతు న్యాయమూర్తులు పదవీ విరమణ చేస్తారు. నెక్స్ట్, పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో అమలులోకి వచ్చిన అంతర్జాతీయ వ్యవసాయ అభివృద్ధి ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో అమల్లోకి వచ్చిన అంతర్జాతీయ వ్యవసాయ అభివృద్ధి ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? So the answer is Rome. రోమ్లో ఉందన్నమాట. అంతర్జాతీయ వ్యవసాయ అభివృద్ధి ప్రధాన కార్యాలయం రోమ్లో ఉంది. నెక్స్ట్, ఐక్యరాజ్యసమితి పర్యావరణ కార్యక్రమంలో రొటేషన్ పద్ధతిలో ఎన్ని దేశాలు సభ్యులుగా వ్యవహరిస్తాయి? ఐక్యరాజ్యసమితి పర్యావరణ కార్యక్రమంలో రొటేషన్ పద్ధతిలో ఎన్ని దేశాలు సభ్యులుగా వ్యవహరిస్తాయి? So the answer is fifty eight, యాభై ఎనిమిది. యాభై ఎనిమిది దేశాలు రొటేషన్ పద్ధతిలో సభ్యులుగా వ్యవహరిస్తాయి.
నెక్స్ట్, ఐక్యరాజ్యసమితి పర్యావరణ కార్యక్రమం ఐక్యరాజ్యసమితి పర్యావరణ కార్యక్రమం యుఎన్ఈసి ఏ సంవత్సరంలో స్థాపించారు? ఐక్యరాజ్యసమితి పర్యావరణ కార్యక్రమం ఏ సంవత్సరంలో స్థాపించారు? So the answer is nineteen seventy two. పంతొమ్మిది వందల డెబ్భై రెండవ సంవత్సరంలో ఐక్యరాజ్యసమితి పర్యావరణ కార్యక్రమం యుఎన్ఈసి స్థాపించారు. నెక్స్ట్, ఐక్యరాజ్యసమితి అభివృద్ధి కార్యక్రమం ఐక్యరాజ్యసమితి అభివృద్ధి కార్యక్రమం యుఎన్డిపిలో రొటేషన్ పద్ధతిని ఎన్ని దేశాలు సభ్యులుగా వ్యవహరిస్తున్నాయి? రొటేషన్ పద్ధతిని ఎన్ని దేశాలు సభ్యులుగా వ్యవహరిస్తున్నాయి? So the answer is forty eight. నలభై ఎనిమిది దేశాలు రొటేషన్ పద్ధతిలో సభ్యులుగా వ్యవహరిస్తున్నాయి ఐక్యరాజ్యసమితి అభివృద్ధి కార్యక్రమంలో. సో నెక్స్ట్, విశ్వ విశ్వ తపాలా సంఘం యూనివర్సిటీ పోస్టల్ యూనియన్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? విశ్వ తపాలా సంఘం యూనివర్సిటీ పోస్టల్ యూనియన్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? So the answer is Bern. బెర్న్లో ఉందన్నమాట యూనివర్సిటీ పోస్టల్ ప్రధాన కార్యాలయం. నెక్స్ట్, ఐక్యరాజ్యసమితి మానవ ఆవాస వ్యవహారాల కేంద్రం ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? ఐక్యరాజ్యసమితి మానవ ఆవాస వ్యవహారాల కేంద్రం ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? So the answer is Nairobi. Next, ఏ సంస్థ ప్రధాన కార్యాలయం నైరోబీలో ఉంది? ఏ సంస్థ యొక్క ప్రధాన కార్యాలయం నైరోబీలో ఉంది? సో the answer is ఐక్యరాజ్యసమితి పర్యావరణ సంస్థ. ఐక్యరాజ్యసమితి పర్యావరణ సంస్థ నైరోబియాలో ఉంది నైరోబీలో ఉంది. నెక్స్ట్, ఐక్యరాజ్యసమితి అంతర్జాతీయ మాదక ద్రవ్య నిరోధక కార్యక్రమం ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? ఐక్యరాజ్యసమితి అంతర్జాతీయ మాదక ద్రవ్య నిరోధక కార్యక్రమం ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? So the answer is Vienna. వియన్నాలో ఉంది. మాదక ద్రవ్య నిరోధక కార్యాలయం వియన్నాలో ఉంది. నెక్స్ట్, అంతర్జాతీయ కార్మిక సంస్థకు ఏ సంవత్సరంలో నోబెల్ బహుమతులు లభించాయి?
అంతర్జాతీయ కార్మిక సంస్థకు ఏ సంవత్సరంలో నోబెల్ బహుమతి లభించింది? So the answer is nineteen sixty nine. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో నోబెల్ బహుమతి లభించింది. నెక్స్ట్, అంతర్జాతీయ కార్మిక సంస్థను ఏ సంవత్సరంలో స్థాపించారు? అంతర్జాతీయ కార్మిక సంస్థను ఏ సంవత్సరంలో స్థాపించారు? నైన్టీన్ నైన్టీన్ పంతొమ్మిది వందల పంతొమ్మిదవ సంవత్సరంలో అంతర్జాతీయ కార్మిక సంస్థను స్థాపించారు. నెక్స్ట్, ఐక్యరాజ్యసమితి విశ్వవిద్యాలయ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? ఐక్యరాజ్యసమితి విశ్వవిద్యాలయ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? So the answer is Tokyo. ఐక్యరాజ్యసమితి యొక్క విశ్వవిద్యాలయ ప్రధాన కార్యాలయం టోక్యోలో ఉంది. Next, twenty twenty four February నాటికి ప్రపంచ వాణిజ్య సంస్థలో ఎన్ని దేశాలు సభ్యులుగా ఉన్నాయి? రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నాటికి ప్రపంచ వాణిజ్య సంస్థలో ఎన్ని దేశాలు సభ్యులుగా ఉన్నాయి? So the answer is one sixty four, నూట అరవై నాలుగు. ప్రపంచ వాణిజ్య సంస్థల్లో నూట అరవై నాలుగు సభ్య దేశాలుగా ఉన్నాయన్నమాట. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నాటికి ప్రపంచ వాణిజ్య సంస్థల్లో నూట అరవై నాలుగు దేశాలు సభ్య దేశాలుగా ఉన్నాయి. నెక్స్ట్, ప్రపంచ వాణిజ్య సంస్థ డబ్ల్యూటిఓ ఎప్పుడు ఆవిర్భవించింది? ప్రపంచ వాణిజ్య సంస్థ డబ్ల్యూటిఓ ఎప్పుడు ఆవిర్భవించింది? So the answer is nineteen ninety five January first. పంతొమ్మిది వందల తొంభై ఐదు జనవరి ఒకటవ తేదీన ప్రపంచ వాణిజ్య సంస్థ డబ్ల్యూటిఓ ఆవిర్భవించింది. నెక్స్ట్, అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ ఐఎంఎఫ్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? So the answer is Washington. అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ ఐఎంఎఫ్ ప్రధాన కార్యాలయం వాషింగ్టన్లో ఉంది. నెక్స్ట్, అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ ప్రధాన కార్యాలయం ఎప్పటి నుండి ప్రారంభమైంది? అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ అంటే ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ ప్రధాన కార్యాలయం ఎప్పటి నుండి ప్రారంభమైంది? March first nineteen forty seven.
మార్చి ఒకటవ తేదీ పంతొమ్మిది వందల నలభై నాలుగవ సంవత్సరంలో నలభై ఏడవ సంవత్సరంలో ప్రారంభమైంది. నెక్స్ట్, ప్రపంచ బ్యాంకు ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? ప్రపంచ బ్యాంకు ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? So the answer is Washington. వాషింగ్టన్లో ఉంది. ప్రపంచ బ్యాంకు ప్రధాన కార్యాలయము వాషింగ్టన్లో ఉంది. నెక్స్ట్, అంతర్జాతీయ న్యాయస్థానంలో పనిచేసిన భారతీయులు ఎవరు? అంతర్జాతీయ న్యాయస్థానంలో పనిచేసిన భారతీయులు ఎవరు? So the answer is B N Rao, Nagendra Singh, R S Pathak. B N Rao, Nagendra Singh, R S Pathak అంతర్జాతీయ న్యాయస్థానంలో పనిచేసినటువంటి భారతీయులు. నెక్స్ట్, ప్రపంచ ఆరోగ్య సంస్థ ఎప్పటి నుండి పనిచేయడం ప్రారంభించింది? ప్రపంచ ఆరోగ్య సంస్థ ఎప్పటి నుండి పనిచేయడం ప్రారంభించింది? Nine so the answer is nineteen forty eight April seven. Nineteen forty eight పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఏప్రిల్ ఏడవ తేదీ నుండి ప్రపంచ ఆరోగ్య సంస్థ పనిచేయడం ప్రారంభించింది. నెక్స్ట్, యూనిడో ప్రధాన అంగాలు ఏవి? యూనిడో ప్రధాన అంగాలు ఏవి? So the answer is the General Conference, the General Conference. Next, the Industrial Development Board, the Industrial Development Board, the Programme and Budget Committee, the Programme and Budget Committee. ఈ మూడు కూడాను యునెడో యొక్క ప్రధాన అంగాలు. నెక్స్ట్, ఐక్యరాజ్యసమితి పారిశ్రామిక అభివృద్ధి సంస్థ, ఐక్యరాజ్యసమితి పారిశ్రామిక అభివృద్ధి సంస్థ యునెడో ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? So the answer is Vienna. ఐక్యరాజ్యసమితి యొక్క పారిశ్రామిక అభివృద్ధి సంస్థ యునెడో యొక్క ప్రధాన కార్యాలయం వియన్నాలో ఉంది. నెక్స్ట్, యుఎన్హెచ్సిఆర్ యుఎన్హెచ్సిఆర్ ఏ సంవత్సరంలో నోబెల్ శాంతి బహుమతిని పొందింది? యుఎన్హెచ్సిఆర్ ఏ సంవత్సరంలో నోబెల్ శాంతి బహుమతిని పొందింది? So the answer is nineteen fifty five and nineteen eighty one. పంతొమ్మిది వందల యాభై ఐదు మరియు పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరంలో యుఎన్హెచ్సిఆర్ నోబెల్ శాంతి బహుమతిని పొందాయి. నెక్స్ట్, ఐక్యరాజ్యసమితి శరణార్థుల హై కమిషనర్, ఐక్యరాజ్యసమితి శరణార్థుల హై కమిషనర్ యుఎన్హెచ్సిఆర్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది?
యుఎన్హెచ్సిఆర్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? So the answer is Geneva. Geneva. Next, ఐక్యరాజ్యసమితి అంతర్జాతీయ బాలల నిధికి యునిసెఫ్ ఏ సంవత్సరంలో నోబెల్ శాంతి బహుమతి లభించింది? ఐక్యరాజ్యసమితి అంతర్జాతీయ బాలల నిధికి యునిసెఫ్ ఏ సంవత్సరంలో నోబెల్ శాంతి బహుమతి లభించింది? So the answer is nineteen sixty five. పంతొమ్మిది వందల అరవై ఐదులో నోబెల్ శాంతి బహుమతి లభించింది. నెక్స్ట్, ఐక్యరాజ్యసమితి విద్య వైజ్ఞానిక సాంస్కృతిక సంస్థ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉన్నది? ఐక్యరాజ్యసమితి విద్య వైజ్ఞానిక సాంస్కృతిక సంస్థ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉన్నది? So the answer is Paris. ప్యారిస్లో ఉందన్నమాట. నెక్స్ట్, ప్రస్తుతం ఐక్యరాజ్య సమితిలో ఎన్ని సభ్య దేశాలు ఉన్నాయి? ప్రస్తుతం ఐక్యరాజ్య సమితిలో ఎన్ని సభ్య దేశాలు ఉన్నాయి? So the answer is one ninety three, నూట తొంభై మూడు. ప్రస్తుతం ఐక్యరాజ్య సమితిలో నూట తొంభై మూడు సభ్య దేశాలు ఉన్నాయి. నెక్స్ట్, ప్రపంచ బ్యాంకులో భాగమైన సంస్థలు ఏవి? ప్రపంచ బ్యాంకులో భాగమైన సంస్థలు ఏవి? So the answer is I D A, International Development Association, I F C, International Finance Commission, I B R D, International Bank for Reconstruction and Development. ఈ మూడు కూడాను ప్రపంచ బ్యాంకులో భాగాలైనటువంటి సంస్థలు. నెక్స్ట్, బ్రెట్టన్ వుడ్స్ కవలలు అని ఏ సంస్థలను పిలుస్తారు? బ్రెట్టన్ వుడ్స్ కవలలు అని ఏ సంస్థలను పిలుస్తారు? So the answer is International Bank for Reconstruction, World Bank. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO అని పిలుస్తారు. బ్రెట్టన్ వుడ్స్ కవలలు అని International Bank for Reconstruction, World Bank, ప్రపంచ ఆరోగ్య సంస్థని పిలుస్తారు డబ్ల్యూహెచ్ఓని. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చేటువంటి సపోర్టే మాకు మరిన్ని వీడియోస్ అప్లోడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలానే మీ ప్రోత్సాహంతోనే మేము ముందడుగు వేయగలం కూడాను. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే, వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, లైక్స్ ఇవ్వండి ప్లీజ్, అలానే సపోర్ట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కావాల్సిన వీడియోస్ని అప్లోడ్ చేయడానికి ప్రయత్నిస్తాము, అప్లోడ్ చేస్తాము.